కూర్చొని చేయరాదు వంట?
ఎండాకాలం ఒకటి కూర్చొని చేయరాదంటారు కానీ నేను చేస్తలే అనట్లేదు చూడు.
నేను చేస్తే నీకు నీకు నచ్చదు మళ్ళీ. హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ముద్దపప్పు పచ్చిపులుసు చేయబోతున్నాం అనమాట. దానికి కావాల్సినవి ఆనియన్స్ ఇలాగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిపులుసులోకి ఇలాగైతేనే బాగుంటుంది. మాకైతే ఇట్లా ఇష్టం, పొడుగ్గా కట్ చేస్తేనే మాకు ఇష్టము. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు అక్కడ
ఎండుమిర్చి ఇంకా కావాలి, జీలకర్ర కూడా కావాలి.
ఎస్ కొంచెం, అలాగే చింతపండు
మ్యాక్సిమం ఎండాకాలంలో పల్లెటూర్లలో ఎక్కువ పచ్చిపులుసు ముద్దపప్పు, కూరగాయలు ఏం దొరకవు కదా పాప. ఎక్కువ నా చిన్నప్పటి నుంచి ఇలాగే చేసేవాళ్ళు అనమాట. మా ఇంట్లో కూడా కూరగాయలు లేవు ఈరోజు. మా అంటే ఒంట్లో బాగాలేక మా వారు మమ్మల్ని చూసుకోవడం సరిపోయింది, కూరగాయలు లేవు కూడా తేవట్లేదు. యాక్చువల్ సరిగ్గా తినట్లేదు. నిన్నేం పల్లి పచ్చడి చేసాము, ఈరోజేమో ముద్దపప్పు పచ్చిపులుసు చేస్తున్నాను అనమాట.
చింతపండు కూడా నానబెట్టేసాము. అలాగే పప్పు కూడా నానబెట్టేసాము. ఇప్పుడైతే మనము ప్రాసెస్ అయితే చూద్దాము.
చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడైతే చూసేద్దాం. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ అయింది నానబెట్టి. ఇంకెక్కువసేపు నానబెడితే మనకి గ్యాస్ ప్రాబ్లం లాంటివి రావు. పప్పు కొంచెం ఎక్కువనే తింటారు మా పిల్లలు, అందుకోసం నేను కొంచెం ఎక్కువ నానబెట్టాను, పావు కిలో పైనే. ఇదంతా నీట్గా కడిగి ఆల్రెడీ రెండుసార్లు కడిగేసాను. మళ్ళీ ఒకసారి కడిగేసుకొని కుక్కర్లో వేసాను. పప్పు అయితే కుక్కర్లో వేసానండి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకి రెండున్నర గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నేనైతే అలాగే వేస్తాను. ముద్దపప్పు కాబట్టి పలుకులు లేకుండా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడకాలి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు. ఇంకా దీంట్లో నెయ్యి నూనె ఏం వేయను, జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని స్పూన్ తోటి విజిల్ పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది అంతే. ఓకే అండి, పప్పు అయితే పెట్టేశాను కదా. ఈ పచ్చి పులుసు కోసం గిన్నె పెట్టాను. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ సరిపోతుంది ఆయిల్. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుందాం. కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఏదైనా ఒకటైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను రెండు వేసాను. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆయిల్లో వేసాం కదా మిర్చి, జాగ్రత్త పేలుతుంది, పచ్చిమిర్చి పేలుతుంది.
చెప్పానా పేలుతాయని, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఠూ ఠూ
పచ్చిమిర్చి అండ్ ఎండుమిరపకాయలు ఊర్లలో అయితే పొయ్యిలో వేసి నిప్పులలో వేసి కాల్చి దాన్ని మళ్ళీ పచ్చి పులుసులు వేసి పిసికేవాళ్ళు అనమాట.
తీసుకుంటారు. అవును.
నేను కూడా అదే చేయబోతున్నా, కాకపోతే పొయ్యిలో వేయలేదు, నూనెలో వేసా. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఓకే, అయిపోయినాయి, అన్నీ వేగిపోయాయి మనం వేసినవి. కొద్దిగా పసుపు, కొంచెం పసుపు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒకసారి కలుపుకొని దీంట్లో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసేద్దాం. ఆ హీట్ తగ్గిపోతే సౌండ్ రాదు మనకి. సౌండ్ వచ్చినప్పుడు పచ్చి పులుసు బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మన పులుపు తగ్గట్టుగా చింతపండు రసం యాడ్ చేసుకోవడం అంతే. ఓకే అండి, చింతపండు రసం వేసిన తర్వాత మనం తాలింపులో వేసుకున్న మిరపకాయలన్నీ తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. ఓకే, కొంచెం ఉప్పు వేసుకొని మిరపకాయలు ఇలా నలుపుకొని అంతే ఇంకా. ఓకే అండి, ఉప్పు కారం అయితే మొత్తం సరిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. అంతే, పచ్చి పులుసు అయితే రెడీ. ఇంకా పప్పు అయిన తర్వాత మళ్ళీ చూద్దాం టేస్ట్ ఎలా వచ్చిందని.
ఓకే అండి, పప్పు కూడా ఉడికిపోయింది, పచ్చిపులుసు అయితే అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. టూ స్పూన్స్, టూ అంటే మొత్తం కాదు. ఇప్పుడు ఎనుపుకోవాలి, ఇనుపుకోవాలా ఎనుపుకోవాలా. మా అమ్మకి ఇంకా మాటలు రావట్లేదు పాపం,
కిచెన్లో రానే కళ్ళు తిరుగుతున్నాయి నించుంటే.
కింద కూర్చుంటుంది. కూర్చొని చేయరాదు వంట.
ఎండాకాలం ఒకటి కూర్చొని చేయరాదంటారు కానీ నేను చేస్తలే అనట్లేదు చూడు.
నేను చేస్తే నీకు నీకు నచ్చదు మళ్ళీ, అందుకే చెయ్య. నాకు నచ్చుద్ది నా వంట, నీకు నచ్చాలిగా తినేది. నీకు అసలుకి ఒంట్లో బాగాలేదు, మళ్ళీ ఇది చేసి.
నువ్వు అనుకో, నేను డిస్టర్బ్ చేస్తా. ఇప్పుడు నువ్వు కాలుతున్నా. ఏంటి నాకు చేసేది ఇప్పుడు?
ఓకే, పప్పు అయితే వేసేసుకొని ఇంకా పచ్చిపులుసు మా ఉమ పోసుకోదు, తాగేస్తుంది ఇప్పుడు పచ్చిపులుసు. పప్పు ఏదో జస్ట్ ఒక నామకే వస్తు వేసుకొని పచ్చిపులుసు ఎక్కువ బాగుంటుంది టేస్ట్. చూసారా, అదనమాట. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాం. ఓకే అండి, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. మా ఉమ తినేసింది, పాపం చేత కావట్లేదని ఇంకా ఫస్ట్ తినేసేసి బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా నేనైతే టేస్ట్ చూస్తున్నాను. బేసిక్గా నాకు ఇష్టం అనమాట. మా చిన్నోడు, మా తమ్ముడు వాళ్ళ చిన్న కొడుకు, వాడు కూడా వచ్చిండు. కానీ అక్కడ ఆగడు అసలు వాడు. బేసిక్గా నాకు ఇష్టం ముద్దపప్పు పచ్చి పులుసు, నాకు చాలా బాగా ఇష్టం, మస్తుంటుంది టేస్ట్. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఓకే, ఇప్పుడైతే తింటున్నా. అదిరిపోయింది. Thank you, thank you so much. ఇప్పటివరకు మా వీడియోని చూసినందుకు చాలా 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 thanks. మీకు ఎంతమందికి ఇష్టం ముద్దపప్పు పచ్చి పులుసు కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you, bye.